మనం ఏం సైలెంట్ గా సపోర్ట్ చేయకుండా ఏం చేయకుండా ఇప్పుడు శ్రీపుణికి వెళ్ళిపోతాం.
మా చెప్పు ఏమంటారు? పాట వస్తే మన పనికి వస్తుంది, పాట రాంది ఏం చెప్తాం?
పాట పెట్టుకోవాలి, పాట వస్తే
ఈ పాట
ఈ పాట ఎవరికోసం? ఈ పాట
ఈ పాట నువ్వు అడుగు, మన కోసం మంచిగా అడుగు.
అంటే ఇప్పుడు ఈ పాట పెట్టినా కదా, ఈ పాట ఏ సినిమా అన్నది ఎందుకోసం?
ఈ పాట ఆడవారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో. వెంకటేష్ హీరో, త్రిష హీరోయిన్, మధుగాని కోసం ప్రత్యేకంగా. అప్పట్లో మధు లవ్ ఫెయిల్ అయింది, అప్పుడు ఫెయిల్ అయింది కాబట్టి ఇప్పుడు జరసేపు ఫీల్ కావాలి, చాలా ఫీల్ కాక చాలా రోజులు అయింది కాబట్టి మధు అంటే ఇంకెపల్లి మధు, మళ్ళీ గంగనగూడెం మధు అంటే ఎవరు అనుకున్నారు మా దోస్తు. ఒకసారి మధుని చూపి.
ఇప్పుడు మధు మరి ఇప్పుడు ఏంది?
మధు ఈ పాట మధు ఫీల్ అప్పుడు ఫెయిల్ అయింది, ఇప్పుడు ఫీల్ కావడానికి ఈ పాట మధు కోసం.
ఒకటే సెకండ్ జరుగుతుంది ఇంకా.
ఈ పాట మధు కోసం. ఇంకా మరిన్ని పాటలు ముందులో ఇంకా చాలా ఏడిచే పాటలు మరిన్ని ఉన్నాయి.
పాట కూడా నెక్స్ట్ కూడా చేస్తారా మీరు?
ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాం పాటల గురించి, మధు గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంటాం మనం. లైవ్
నా లైవ్ ఉంది, లైవ్ వస్తుంది అలాగే.
సౌండ్ వస్తుంది
ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేయలేదు. సౌండ్ దగ్గర
చూద్దాం, లైవ్ వస్తుందా?
ఫ్లాష్ ఆన్ గురువే, ఫ్లాష్ ఆన్ చేయరా? సౌండ్ తగ్గిస్తుంది.
ఏడుకోతుంది.
ఇది డైరెక్ట్ రిసీవ్ చేస్తుంది సౌండ్. పాట చేంజ్ చేయరా ఇంకోటి?
పాట మధు కోసం ఇంకో పాట.
ప్రేక్షకుల కోసం పాటలు.
ప్రేక్షకులు కార్లో ఆడియన్స్ ఉన్నారు. ఎనకపల్లి మధుసూదన్ రెడ్డి ప్రత్యేక అభ్యర్థి, అంటే మొత్తం అతని పైన కామెడీ, అతని పైన ఆయన క్యాండిడేట్, ఆయన పైన ఆయన పైన వచ్చే నవ్వులు, ఆయన పైన వచ్చే పంచులు, ఆయన సీరియస్ అవుతుంటే కొందరికి చాలా ఆనందాలు అవుతుంటే, ఎస్పెషల్లీ బస్సు తూర్పు బస్సుకు ఎనకపల్లి మధుసూదన్ రెడ్డి కోపం అయి మెంటల్ ఖరాబ్ అయితే బాగా సంతోషం. అలాగే వినయ్ కళాల్ వినయ్ గౌడ్ కూడా బాగా బాగా సంతోషం. ఇంకా మరిందరు ఉన్నారు, కాకపోతే వాళ్ళు ప్రజెంట్ కార్ల పట్టడానికి రాలేరు. వస్తే ఇంకా వేరే లెవెల్ ఉంటుండే. ఇంకో ముఖ్యమైన వ్యక్తి కోతిరాజు, తర్వాత శాంతు కోతిరాజు ఇద్దరు మిస్ అయిపోయారు. కోతిరాజు వచ్చింటే పట్లే పడుతుండే, కారు పోకుంటుండే. ఈ మధ్యలో పక్కకు ఆపి పంచాయతీ అయి పోవాల్సిన చోటు పోకుండా ఎంట పోతుండే పంచాయతీ.
కొద్దిసేపు బస్సు, నాకంటే ఎక్కువ బస్సు నీకు కూడా ఎక్కువ తెలుసు, నువ్వు కూడా కొద్దిసేపు మాట్లాడాల్సిందే కోరుతున్నా. నువ్వు మాట్లాడు బస్సు. బస్సు, మీ కర్రబామ్మ గురించి నీకేం తెలుసు?
అంటే మధు గురించి ఎంత చెప్పినా కొంచెం తక్కువనే, ఏం మాటలు చెప్పలేము అది. ఇప్పుడు నేను ముందు సీట్లో కూర్చోకపోవడానికి కారణం ఏదైనా మాది. ఎందుకంటే అంటే చాలా అనుభవం అయింది, చాలా అనుభవం అయింది. మధు ముందు సీట్లో కూర్చోకపోవడం అది ఎంత పెద్ద అనుభవం అంటే ముందర కూర్చో అయిపోయింది మనం డౌట్ అయితే కూర్చున్నా. ఎంతకంటే మించి ఎక్కువ చెప్పదలుచుకోలే నేను. ఇక అసలంటే మా ఊర్లో ఏమంటారు అంటే మధుకు డ్రైవింగ్ ఎక్కువ వస్తా అంటారు, అంటే ఎక్కువ వచ్చే మధు అంటారు, ఎక్కువ డ్రైవింగ్ వచ్చే మధు అంటారు. కాబట్టి అందుకే కొంచెం ఎక్కువ చేయడానికి మేము కొంచెం భయపడాల్సి వస్తుంది. లేకుంటే అట్లా ఏం లేకుండే. ఇంకా ఇంకో పాట చేయాలని కోరుకుంటాం మేము ఒక పాట.
ఏం చెప్తాము ఇప్పుడు తమ్ముడు మధువాల తమ్ముడు, ప్రియతమ తమ్ముడు వినయ్ నరాలు వినయ్ మాట్లాడాలి. అన్న గురించి నాలుగు మాటలు అన్న గురించి.
మాట్లాడవే. మాట్లాడరా.
ఇంకా ఉన్నప్పుడు మాట్లాడు కాదు, మైక్ ముందర మాట్లాడాలి.
వస్తారా?
చేతగాని కొడుకులు, చేతగాని కొడుకులు అంటాడు, వాళ్ళ అన్న చేతగాని కొడుకులు అంటాడు.
నేను చూసాను కొడుకు మైక్
వేగం కన్నా ప్రాణం మీద.
వేగం కన్నా ప్రాణం మీదనంట.
నేను డైలాగ్ కూడా మైక్ నా పక్కన పెట్టి చెప్పినావు.
ఇప్పుడు మధు కోసం పాట, ప్రేమ ఫీలింగ్ అయిపోయింది. ఇప్పుడు మందు కొట్టి ఓ బేబీ ఓ బేబీ పాట.
ముప్పై పాటనా?
పువ్వై పువ్వై
ఎవరురా ఇది?
రాజాపూర్.
రాజాపుర.
ఉన్న కాడికి ఇచ్చేవారు నాయన సౌండ్.
కాదు, ఆ లింక్ మన గంగనగూడెంలో పంపి.
అవు గంగ.
కరకరలాగా ఏంద్రా లైవ్ ఆడరా?
అంటే అది ఎప్పుడైనా వస్తాయా? తర్వాత తర్వాత
చూసుకో, మనం సేవ్ చేసి వస్తుంది, మనం సేవ్ చేసి అట్లే వస్తారు, మనం సేవ్ చేసి అట్లే వస్తారు.
చేయి.
అయిపోయాడు అవి ఆల్రెడీ. ఏమో సైన్ మనకు ఆడుకోవాలి. అది ఏమో ఏమో లేదు, నిద్ర మోడ్ ఏం లేదు, నిద్ర మోడ్ అనుకున్నాం. ఇది NH 44?
మధు అమ్మాయిలను కాదు, అమ్మాయిలను కాదు చూడాల్సింది రోడ్డును మధు.
NH 44 ఇది
పెట్టిన మన గంగనగూడెంలో లింక్.
కానీ సేవ్ కాలేదు కాదు.
వచ్చింది లింక్ వచ్చింది ఆడ వస్తాడు లింక్.
ఎంతమంది వస్తారో తెలుసా?
ఎప్పుడు వస్తుంది? ఇంతకు ఒక రెండు వెళ్ళిపోయింది. డ్రైవింగ్ లో మధు.
డ్రైవింగ్ లో మధు, డ్రైవింగ్ లో మార్పు. ఇప్పుడే కలాలి మాట్లాడు. మధు డ్రైవింగ్ చేస్తుంటూ ఏమైతుందో చూద్దాం. ట్రాఫిక్ తప్పు ఎవరిదో, తప్పు ఎవరిదో అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి.
తప్పు ఎవరో తెలుసు కాబట్టి వీడియో చూడాలి.
తప్పు రోడ్డుగా, లేకపోతే స్తంభాలగా, బండ్లగా, బ్యానర్లగా, పాల బండిగా, ముంగల పాల బండి కనిపిస్తుంది.
ఇప్పుడే పెద్ద రోడ్ ఎక్కినాం, NH 44.
ప్రేమ పాట పెట్టుకొని ప్లే స్టేషన్ లో పోతుండు, ఎక్కడ పోతుండో తెలియదు, ఎంత దూరం వెళ్తాడో తెలియదు. వాడు శ్రీశైలమా తిరుపతి
కన్యాకుమారి. ఇది పెద్ద రోడ్ కన్యాకుమారి.
శ్రీలంక వాళ్ళు ముగ్గురా?
ఈ రోడ్ అదే రా, శ్రీ కన్యాకుమారి టు
లైవ్ లో పెరిగిరా చూడు.
లైవ్
ఏడ తెలుస్తుంది మనకు?
చూడ ఒక రష్యా అవును.
ఎవరు వాళ్ళు ఒకరు?
తెలియదు.
సో మగన్ ఫుల్ తెలుస్తుంది.
దాన్ని వద్దు. ఏమో తెలియదు, తెలుస్తుంది. బాగా పొరలు ఎవరు అడుగుతున్నారు కానీ ఇది ఏమంటారు, ఏ పెద్ద రోడ్ ఎరికినట్టు కాకుండా.
ఇది కాశీ టు కన్యాకుమారి.
కాశ్మీర్.
కాశ్మీర్ టు కన్యాకుమారి పెద్ద రోడ్ ఇది.
కాశ్మీర్ టు కన్యాకుమారి.
కాశీ
కాశ్మీర్, కాశ్మీర్.
మళ్ళీ ట్యాంక్ అయితే కొట్టినట్టు. మరి ఏ ట్యాంక్ అవుతుందో చూడాలి బండి.
ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ దగ్గరనే ఉంటాయి.
ఏముందిరా?
ఆల్రెడీ హాఫ్ ట్యాంక్ దగ్గరనే ఉంటాయి. పోయి చేయకండి.
నీ అమ్మ. నీ అమ్మ. లేదు, లేదు, అట్లా ఆగే ఉంది.
చెప్పు.
అదే.
అప్పుడు ఫెయిల్ అయిండు, ఇప్పుడు ఫెయిల్ అవుతుండు.
ఏ లైఫ్
అప్పుడు ఫెయిల్ అయిండు, ఇప్పుడు ఫీల్ అవుతుండు మాతో.
మల్లమ్మ.
పాట మరి.
ఓకే, మల్లమ్మ అంటే గెలుస్తుంది.
మరి ఏమన్నా చెప్పు.
ఎవరు దూరంలో చూస్తున్నారు?
ఎవరు చూస్తున్నారు?
ఎవరన్నా చూడండి, ఎవరు చూస్తుంటే?
చూడనోడు అంటే, చూడండి అంటే ఎవడు నీ దృష్టిలో ఇప్పుడు?
ఎవడు? పేరేం పేరు?
ఎప్పుడు
పేరని ఇప్పుడు
బూలు పడుతున్నా, భయపడుతున్నా, బూలు పడుతున్నా.
నువ్వు భయపడవు కదా మధు, నీకు ఎందుకు వస్తుంది భయం ఈ మధ్య? అప్పట్లో నువ్వు భయపడేవాడే కాదు, ఇప్పుడు భయపడుతున్నావు. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు పంచాయతీ చాలా ఫాస్ట్ గా ఉంటావు.
భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ నీది, నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
నువ్వు ఎక్కడ పంచాయతీ, ఎక్కడ పంచాయతీ, ఎక్కడ చిన్న రోడ్డు పంచాయతీ కానీ బయట టైర్ పంచర్ కానీ ఏడా పంచాయతీ అయితే ఆడ పోయి నువ్వు పంచాయతీ దింపే మధు, నీకెందుకు భయము?
భయాన్ని మీనేం కాదు కానీ
న్యాయం అది కూడా, అది పర్ఫెక్ట్ న్యాయం, ఉత్త న్యాయం కాదు.
నువ్వే బండల రాజాక కుక్కమే నకమే వేసి తిట్టుకోకండి, ఏ బంద్ చేసుకోండి మీరు అంటున్నా.
నువ్వు బండరాజు ఇద్దరు ఇప్పుడు
కుక్కమే నకమే తిట్టుకోండి, కుక్కకండి.
ఇప్పుడు
అయ్యో అన్నాడు కదా పంచాయతీ.
అందరితో నన్ను అదేమని అంటున్నాడు.
You Bandalaraju danger Madhu, you Bandalaraju danger Madhu,
మీరే.
నేను మొన్న ఒకసారి పోలీస్ స్టేషన్ పోయినాం.
you Bandalaraju danger Madhu. మీరిద్దరు మంచిగా ఉండండి, కొట్లాడుకోకండి, తిట్టుకోకండి. నువ్వు మధు డేంజర్, నువ్వు యు బండలరాజు ఏమనొద్దు, నీకు బలం ఎక్కువ ఉంది. నువ్వు యు బండలరాజు చింతపండు చేస్తున్నావు, కొడుతున్నావు, మళ్ళీ మళ్ళీ బస్సు వాళ్ళు ఇట్లా కొట్టొద్దు.
సరే చాలు తీ, మాకు ఎవడు చూస్తారా?
యు బండలరాజు ఎంతమంది ఉన్నారా?
ఎవడు చూస్తారు? ఈ మదగాడు ఏమో వీడు. మాకు తెలియదు కానీ మొత్తం మదగాడే, మాకు సంబంధం లేదు.
పవన్ కళ్యాణ్ కొత్త పెళ్ళైంది అని తీర్థయాత్రలకు బాగా వెళ్తున్నాడు.
లైలకే వెళ్ళిపోయారు, లైలకే వెళ్ళిపోయారా? నీ పేరు ఏమో లైలకే వెళ్ళిపోయి రావాలి, బతలేక తెగేది.